నమస్కారం అండి, నానండి ఇలేజారైనే. ఈ వీడియో కొంచెం పెద్దదే, కానీ ఇది చూసి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవడం మొదలెడతారని ఆశ అంతకన్నా పెద్దదే. కాబట్టి జాగ్రత్తగా వీడియో పూర్తిగా చూస్తారని ఆశిస్తాను. ఏమండి, అధికారము, అహంకారము, మొండితనము, మూర్ఖత్వము కలిగిన పెద్దోడికి ఐకమత్య బలంతో ఎదిరించాల, లేకపోతే సావే గతి, అంతే కదా. విషయం ఏంటంటే, వేల సంవత్సరాలు అయిపోవడం వల్ల, మధ్యలోన విదేశీ మతాలు చొరబడడం వల్ల, కొంతమంది అబద్ధపు చరిత్రకారుల వల్ల భారతీయులకి వాళ్ళ చరిత్ర తెలియక భారతదేశం గొప్పతనం మరిచిపోయి ఇప్పుడు మతాల పేరుతోటి, సరిహద్దుల పేరుతోటి, కులాల పేరుతోటి కొట్టుకుంటాము. అలాంటి వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటాను. గత చరిత్రతోటి మొదలెడితే కొన్ని వేల సంవత్సరాల కిందట మన భారతదేశము ఉత్తరాన ఆఫ్ఘనిస్తాను, దక్షిణాన కన్యాకుమారి, తూర్పు దిక్కు చైనా, పడమర దిక్కున ఇరాను కలుపుకొని ఉండేది. ఎలాగుండేదంటే అప్పుడులోన ఉత్తరాన తక్షశిల, శ్రవస్తి, ఇంద్రప్రస్థ మహానగరాలు ఉంటే, దక్షిణ దేశంలోన madhurai, కాంచీపురం, అమరావతి మహారాష్ట్రలో ఒకటి ఉంటుంది మహానగరాలు. తూర్పు దిక్కు patliputra, తామ్రలిప్తి మహానగరాలు అయితే, పడమటి దిక్కున అనంత, లాటలు, ధోలవీర మహానగరాలే కాకుండా ఎన్నో నగరాలు ఉండేవి. ఇవన్నీ క్రీస్తు పూర్వం నుంచే ఉండి మహానగరాలు. అవి ఎంత గొప్పగా ఉండేవంటే పట్టణ ప్రణాళిక అంటే టౌన్ ప్లానింగ్ కానీ, పారిశుద్ధ్య వ్యవస్థలు కానీ, వాళ్ళ జీవన విధానం కానీ చాలా చాలా గొప్పగా ఉండేది. బాగా వినండి, ఇదంతా క్రీస్తు పూర్వం జరిగిన విషయము. మీరు కావాలంటే చరిత్ర పుస్తకాలు తిరగేసుకోయండి, చూసుకోయండి. ఇకపోతే తూర్పునున్న తక్షశిలా విశ్వవిద్యాలయంలోట నైతికత, వ్యాకరణము, ధర్మశాస్త్రము, ఖగోళ శాస్త్రము, వైద్యశాస్త్రము, వృక్షశాస్త్రము లాంటి పెద్ద పెద్ద చదువులు నేర్పించేవారు. దాంతోపాటు వ్యవసాయము, చేతి వృత్తులు కూడా నేర్పించేవారు. మీరు గమనించినారా? ముందుగుంట నైతికత నేర్పిస్తే ఆ విద్యార్థి ఎంత పద్ధతిగా జీవించాలో అంత పద్ధతిగా జీవించగలడు. అలాగే వ్యవసాయం కూడా ఒక విద్యగా నేర్పేవాళ్ళంటే రైతారికానికి మన పూర్వీకులు ఎంత విలువ ఇచ్చున్నారో అనేది మనం ఆలోచించవచ్చును. అలాగే ఇప్పుడు చాలామంది ఈ గడ్డ మీద పుట్టి గడ్డలు గడ్డలు వచ్చిన వాళ్ళు భారతదేశానికి చిన్న చూపు చూసి బ్రిటిష్ వాడు రాకపోయి ఉంటే భారతీయుడికి ఏటి తెలియకపోను అనే భావంతో చాలామంది ఉన్నారు. వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ బ్రిటిష్ వాడి మతం పుట్టడానికి వేల సంవత్సరాల క్రితమే మన పక్కనున్న తమిళనాడులో ఉన్న madhurai నుంచి మంచి ముత్యాలు, మసాలాలు, కాంచీపురం బట్టలు, ఇంకా చాలా వస్తువులు విదేశాల్లోనికి వార్ల మీద తీసుకెళ్లి వ్యాపారం చేసిన చరిత్ర మన దక్షిణ భారతదేశానికి ఉన్నది. అలాగే ఇతర రాష్ట్రాలకు కూడా ఉన్నది, ఇతర దేశాలకు కూడా ఉన్నది. అంతేకాదు, అలాగే ఆడపిల్లల్ని ఎదగనివ్వలేదు అని ఒక మూర్ఖపు వాదన చేసుకొని ఆడపిల్లల గౌరవాన్ని తగ్గించుకునేలాగా చేసినారు. కానీ ఆ రోజుల్లోట ఎంతోమంది ఆడోళ్ళు వేదాలు ఉపనిషత్తులు చదివి వాటి మీద వాదనలు చర్చలు చేస్తున్నారంటే నమ్మలేరేమో. అలాగే నమ్మలేని వాళ్ళు ఒక్కసారి నా మాటిని మైత్రేయి, గార్గి, అపాల, లోపముద్ర వీళ్ళ గురించి ఎతకండి. అంతేకాదు, ఆ రోజుల్లోట అతిపెద్ద మహిళా వ్యాపారి బౌద్ధ మతం కోసం విరాళం ఇచ్చిన విశాఖ అనే మహిళ కోసం కూడా ఎతకండి, బౌద్ధ మతం చరిత్ర తిరగేయండి. ఇందాక నేను చెప్పిన మసాలాలు, బట్టలు, సుగంధ ద్రవ్యాలు స్థానికంగా వ్యాపారం చేయడంలోనే ఎవరున్నారో తెలిసిన అదే స్త్రీమూర్తులు. అప్పుడులోన స్త్రీకి ఎంత స్వేచ్ఛ ఇవ్వాలో, ఎలాంటి స్వేచ్ఛ ఇవ్వాలో, ఎక్కడి దాకా ఇవ్వకూడదో తెలుసుకొని స్త్రీ మర్యాద పోకుండా చూసుకుండేవారు. అలాగే మీకు ఇక్కడే మరొక విషయం చెప్పాలా, అదే మూలమైంది వర్ణ వ్యవస్థ. చాలామంది ఒంట్లోని కొవ్వు, జేబులోని డబ్బు బలిసిన కొడుకులు కులం పేరుతోటి కష్టజీవుల్ని బానిసల కింద చూసేవారు. అయితే అది మన ధర్మంలోన ముందు నుంచే ఉన్నదని, సనాతన ధర్మంలోనే ఆ బుద్ధి ఉన్నదని అంటుంటారు కొంతమంది పనికి మాలినోళ్ళు. అలాగ భావించే వాళ్ళు ఒకటి తెలుసుకోవాల, సనాతనంలోన చాతుర్వర్ణ వ్యవస్థ అంటే ఏటి అంటే వేదకాలంలోన క్రీస్తు పూర్వము పదిహేను వందలు రెండు వందల రెండు వేల సంవత్సరాల కిందట వర్ణ విభజన ఎలాగ జరిగింది. ನಾನು చదువుకున్న చరిత్ర ప్రకారము అప్పుడు మనుషుల్ని ధర్మాధారిత పని విభజన చేశారు. అంటే ఒక మనిషి తెలివితేటలు కష్టపడి పనిచేసే విధానం బట్టి ఆ మనిషికి ఆ వృత్తి కేటాయించడం జరిగింది. అర్థమవుతుంది మీకు? అలా జరిగింది కాబట్టే బోయవాడు రామాయణం రాయగలిగినాడు, మహర్షి అవ్వగలిగినాడు. అలాగే మధ్యకాలంలోట మధ్యకాలము మధ్యకాలంలో అంటే వేదకాలము, మధ్యకాలము, ప్రస్తుత కాలం కదా. మధ్యకాలంలో మనం చూసుకోవచ్చును, తిరుక్కురల్ అనే తమిళుడు శూద్రుడే, రవిదాసు అన్న ఆయన సమర్ కులానికి చెందినవాడు శూద్రుడు, కబీర్ దాసు ముస్లిం మతస్థుడు, కనకదాసు కురుబ కులానికి చెందినవాడు. ఇలాంటి వాళ్ళందరూ మధ్యకాలంలోట ఈ కులాలు పుట్టక ముందే ఉన్నారు. మరి కులాలు ఎక్కడ పుట్టినాయి? ఎక్కడ పుట్టాయి అంటే అదే మధ్యకాలంలోనే పుట్టినాయి. ఎలాగ పుట్టినాయి? ఎలాగ పుట్టినాయి అంటే బ్రాహ్మణేక హేతువాదం వలన పుట్టినాయి. మధ్యకాలం అంటే క్రీస్తు పూర్వం కాదని గుర్తుపెట్టుకోయండి. క్రీస్తు శకంలోట మధ్యకాలము, క్రీస్తు పూర్వం వేరు. అక్కడ బ్రాహ్మణేక హేతువాదం అంటే ఏటో తెలుసా? అన్ని వృత్తులు చేసేవారిలోన పండితులు పుడుతుంటే, అందరిలోట ధార్మిక జ్ఞానం కలిగిపోతుంటే, అప్పటికే ఉన్న పండితులు వాళ్ళ విలువ తగ్గిపోతుందని సామాన్యులు కూడా పాండిత్యం ప్రదర్శిస్తుంటే కట్టడి చేయడానికి పన్నిన పన్నాగమే ఈ కుల విభజన. దానికి సృష్టి ధర్మము, మనిషి మనుగడ అని సాకులు చెప్పి అగ్రకులం హీనకులంగా చేసి వాళ్ళలోన మళ్ళా బలమైనోడు ఎక్కువ, బలహీనుడు తక్కువ, అమాయకుడు ఇంకా తక్కువగా చేసి మెల్లమెల్లగా ఈ శూద్రులకి పాండిత్యం అనేది దూరం చేసేసినారు. మీరు ఇక్కడ గమనించవలసినవి రెండు ఉన్నాయండి.
ఒకటి, అంతకు ముందున్న పండితులు ఎవరైతే ఉన్నారో అన్ని వర్ణాల్లోనూ ఉన్నారు, వాళ్ళు వారసులు. అంటే తర్వాత వచ్చిన పండితులు మాత్రము బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులుగా విభజించబడిపోయినారు. ఇది గమనించుకోండి. ఆ కాలంలోన శూద్రుడు కూడా ఎంతటి మేధావి అనేది చెప్పడానికి మీకు మాంసం అమ్మి జీవించి ధర్మవ్యాధుడి కథ ఉంటది, అదొక ఉదాహరణ. ఆ కథ చదవండి. ఎప్పుడైతే కులాలుగా విభజించినారో అప్పటి నుంచి తెలివితేటలు ప్రదర్శించుకుని యుద్ధాలు కూడా జరిగినాయి. అలా వచ్చిన వాళ్ళే కులం రాజులు. అంటే ఇప్పుడు మనం వినుంటాం కదా, రెడ్డి రాజులు, యాదవ రాజులు, బ్రాహ్మణ రాజులు, ఇలాగా ఇలా కొన్ని చోట్ల వైశ్య రాజులు కూడా ఉన్నారు. మన చరిత్ర చూస్తే మౌర్యులు శూద్ర రాజులు అనే వాదన కూడా ఉన్నది. ఇలాగా కుల ఆధిపత్యం ఆరాధించే దైవ రూపాల ప్రాధాన్యతతోటి మతాధిపత్యంతో యుద్ధాలు చేసుకునేవారు. అయితే ఇక్కడే తెలివైన బ్రాహ్మణులు కులం పరంగా ముందు స్థానంలో ఉన్నా వాళ్ళ జీవన విధానం వల్ల గొడవలకు వెళ్ళకంట ధైర్యం గల రాజుల్ని ముందు పెట్టి వీళ్ళు మంత్రాంగం నడుపుకొని రాజుల వెనకాతల దాగుడిపోయినారు. అక్కడక్కడ ధైర్యం గల బ్రాహ్మణులు లేకపోనేది ఉన్నారు. అలాగే కానీ ఇలా సాగిపోతుంటే సమయంలోన యుద్ధాలు భరించలేని శాక్యవంశం రాజు కొడుకు సిద్ధార్థుడు జబ్బు చేసిన మనిషిని, వృద్ధుణ్ణి, శవాన్ని, శాంతంగా ఉన్న ఒక సన్యాసిని చూసి, అరే మనిషి జీవితం ఏంటి ఎలాగున్నది, ఇదైనా మనిషి జీవితం అని ప్రశ్న మొదలయ్యి ఇరవై తొమ్మిదేళ్ల వయసులోన సన్యాసిగా మారిపోయినాడు. అతనే గౌతమ్ బుద్ధుడు. మరి అంతటి రాజే మారిపోయినప్పుడు శిష్యులకు కొదువ చెప్పండి. అలాగా బౌద్ధం చూపించిన శాంతి మార్గంలోనికి సామాన్య ప్రజలే కాకుండా కొంతమంది రాజులు కూడా చేరిపోయి ధర్మ మార్గం వదిలి శాంతి మార్గంలోన నడవసాగారు. ఈ బౌద్ధం పెరగక మునుపు మన దేశం మీద పర్షియన్లు మాత్రమే, అది కూడా గాంధార దేశం మీద మాత్రమే దండయాత్ర చేసినారు. కానీ ఆ తర్వాత గ్రీకులు, అరబ్బులు, ఆఫ్ఘన్లు, తురకలు, మొఘలు వీళ్ళు చేసిన దండయాత్రల వల్ల భారతదేశము అరాచకంగా తయారయ్యింది. దాదాపు పన్నెండు వందల సంవత్సరాల పాటు భారతదేశ ప్రజలే కాదు రాజులు కూడా బందీల కింద, బానిసల కింద మారిపోయిన సందర్భాలు ఉన్నాయి. కొంతమంది తక్కువ మంది రాజులు తిరగబడినా కానీ చాలామంది ఆ మొఘల్ రాజుల ఆధీనంలో ఉండి వాళ్ళకి కప్పాలు కట్టుకొని పేరుకే వీళ్ళు రాజులుగా చలామణి అయ్యేవారు. అలాంటి తరుణంలోనే వ్యాపారం చేసుకునే పేరు మీద పదహారు వందల ఎనిమిదిలోన బ్రిటిష్ ఈస్ట్ india కంపెనీ సూరత్లో అడుగెడితే, పదహారు వందల అరవై నాలుగులోన French French East India Company పాండిచ్చేరిలోన అడుగెట్టింది. బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు మన దగ్గర పండి మిరియాలు, లవంగలు, దాల్చిన చెక్క, ఏలకలు, మనం నేసిన బట్టలు ఇవి తీసుకెళ్ళి అమ్ముకుంటామని అలాంటి వ్యాపారం పేరుతోటి వచ్చినారు. అంతకు మునుపు వచ్చిన వాళ్ళంతా డై నేరుగా యుద్ధాలే చేస్తే వీళ్ళు మాత్రం వ్యాపారం పేరు మీద వచ్చినారు. అప్పటికే గత దండయాత్రలోన మన దేశంలోన మహమ్మద్ ఖిల్జీ నలంద, విక్రమశిల లాంటి యూనివర్సిటీలు తగలెట్టేసినాడు.
ఎంతోమంది పండితుల్ని చంపేసినాడు. ఒక పక్క గజనీ మహమ్మద్ వచ్చి గుడులు గోపురాలు కూల్చేసినాడు. మళ్ళా ఔరంగజేబు వచ్చి మన పాఠాలు చెప్పి గురువుల్ని చంపేసి మదర్సాలు ఏర్పాటు చేసినాడు. అప్పుడు మన పరిస్థితి ఏంటంటే, విజ్ఞానం మాట పక్కనెడితే కనీసం బతికితే చాలును, మనిషిగా మిగిలిపోతే చాలును అన్నట్టు ఉండేదండి నిజం. అయితే తెలివితేటలు ఉన్నోళ్ళు రాజుల దగ్గర ఊడిగం చేసుకుని బతికెత్తుంటే, డబ్బులు ఉన్నోళ్ళు కప్పాలు కట్టుకొని బతికేసేవారు. సామాన్యులు మాత్రము బానిసలుగా మిగిలిపోయి ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడినారు. ఎంత గొప్ప దేశం అంటే మందే. ఆ నలంద విశ్వవిద్యాలయంలో చదువుకోవడానికి చైనా, టిబెటు, కొరియా, శ్రీలంక లాంటి ప్రపంచ దేశాల విద్యార్థులు ఇక్కడికి వచ్చేవారండి. అక్కడ రెండు వేల మంది గురువులు ఉండేవారు. ఇప్పుడు గొప్పగా చెప్పుకుంటున్నాం కదా, సైన్సు, ఆస్ట్రానమీ, మెడిసిను అంటే వైద్యము, ఇలాంటి చదువులు ఖగోళ శాస్త్రము, వైద్యం కింద ప్రపంచానికి చెప్పింది ఇక్కడే. దాని ఫలితమే ఈరోజు ఆ దేశాలు అనుభవిస్తున్నాయి. మనం మాత్రము నేను బాగుంటే చాలు అని మూర్ఖత్వంతో, ఎదిగేవాడిని చూడలేని గుణంతో, నేనే మేధావి అనిపించుకోవాలనే తపంతో సొంత బంధువుల మీద కూడా డేగకొని వేసుకొని ఉండేవాళ్ళు. కాబట్టే మన దేశము అన్యుల పాలైపోయింది, అనుభవించింది, అనుభవిస్తాంది కూడా. ఉంటానండి, నమస్కారం.